Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు మీకు గోంగూరతో పులిహోర తయారు చేసి చూపిస్తానండి. గోంగూర పులిహోర చాలా బాగుంటుందండి, దేవుడికి నైవేద్యం పెట్టచ్చు. పిల్లల కోసం ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటాం కదండి లంచ్ బాక్స్లోకి. ఇది చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. అలాగే మనం ఏదైనా గుడికి దూరంగా వెళ్తాం కదండి, అప్పుడు కూడా ఇది చేసి తీసుకెళ్ళొచ్చు. మనకు ఒక పూట కూడా నిల్వ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఒక పూట ఉన్నందుకు ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుందండి. నేనైతే ఎలా చేసానో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక మూడు గోంగూర కట్టలు తీసుకున్నానండి. ఎర్ర గోంగూర అంటారు కదా, అంటే కాడలు ఎర్రగా ఉంటాయి చూసారా, అది ఒక మూడు కట్టలు తీసుకున్నాను. ఇది ఒలిచేసి కడిగేసానండి. రెండు మూడు సార్లు కడిగేసి ఆకుని పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకి ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. అది కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చేసుకునే ఈ గోంగూర పులిహోర కోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఒక ఆరేడు ఎండుమిర్చి అండి. ఇవన్నీ ఆయిల్లో లో ఫ్లేమ్లో వేయించేసుకొని పొడి కొట్టేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి ఆయిల్లో వేయించి తీసేసిన తర్వాత ఈ గోంగూర వేసేసుకున్నానండి. దీంట్లో చింతపండు కూడా వేసాను. చిన్న వీడియో క్లిప్పు స్కిప్ అయింది, దానివల్ల మీకు చెప్పేస్తాను. ఒక్క స్పూను సాల్ట్ వేసుకున్నాను, అంటే తర్వాత మనం చూసి వేసుకోవచ్చు. ఇది చక్కగా మగ్గేలాగా మగ్గించుకుందాం అండి లో ఫ్లేమ్లో. వేయించి తీసేసిన తర్వాత గోంగూరలో కూడా నేను ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి మగ్గించానండి. ఆయిల్ బయటకు వచ్చేసరికి పొయ్యి కట్టేశాను. ఇక చూసారా, ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. అలాగే దీంతోపాటు ఒక అర స్పూను మిరియాలు కూడా వేసేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసేసుకుందామండి. ఇప్పుడు అన్నం వండేసి పక్కన పెట్టేశాను. అన్నాన్ని ఇలాగా బేషన్లో వేసేసుకుందాం. దీంట్లో కాస్త ఆయిల్ వేసి పొడి పొడిగా అయ్యేలాగా ఇలా ఉడికిచ్చేసానండి. చూడండి, ఈ విధంగా ఇలా వేసేసుకుని మనం ఈలోగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇక ఈ పొడిని ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక రెండు స్పూన్లు అంత వస్తుందండి మనం వేసుకునే రైస్ని బట్టి. అంటే నేను మూడు గోంగూర కట్టలకి ఒక డబ్బా బియ్యం అన్నం పెట్టానండి. అంటే లెక్కలో అంటే పావు సేరు అంటారు కదా, పావు కిలో బియ్యం అయితే సరిపోతుంది. ఈ పొడి వేసేసుకొని ఇది బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ జార్లో గోంగూరని, చింతపండుని, అలాగే ఉప్పు వేసాం కదండి, ఇది కూడా ఈ ముద్ద కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇది ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఇది వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా గోంగూర పచ్చడి, అలాగే గోంగూర పప్పు ఇలా చేస్తూ ఉంటాం కదా. గోంగూర పులిహోర కూడా చాలా బాగుంటుందండి. ఒకరోజు చక్కగా వదిలేసిన రెండో రోజు కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక చూడండి, ఇంక ఇది ఇలా కలవట్లేదు కదా, ఇక నేను దీన్ని చేత్తో కలిపేశాను. ఇది తీసేసి ఇంకొంచెం మిక్సీ జార్లో ఉంటే అది కూడా తీసేసి చేత్తో చక్కగా అన్నం అంతటికి కలిసేలాగా కలిపేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అన్నాన్ని మనం ఒక పావు గంట ముందే వండి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇలా పులిహోర కలుపుకోవడానికి రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది, ముద్దగా అవ్వకుండా. చూడండి, ఈ విధంగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. గోంగూరతో సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా భలే బాగుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకుందాం. ఒక కళాయి పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ అంత ఆయిల్ వేసుకోండి. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పులిహోర కదండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూను ఆవాలు వేసుకున్నాను. కాస్త చిటపట అంటున్నప్పుడే పచ్చెనపప్పు ఒక మూడు స్పూన్ల వరకు వేసానండి. ఇది వేసి వేయగానే ఒక చిన్న కప్పుతో పల్లీలు వేసాను. కొన్ని పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటుంది కదా. దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఈ విధంగా కాస్త వేసేసుకొని కలిపేసుకుందాం. పచ్చిమిర్చి కాస్త ఘాటు పెట్టి వేసుకోండి. అంటే అలాగే వేసేసామనుకోండి పేలే ఇది ఉంటుంది కదా, అందుకనే కొంచెం కట్ చేసి వేస్తే చక్కగా వేగిపోతాయి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకుంటున్నప్పుడే కాస్త పసుపు కూడా వేసేసుకున్నానండి. ఒక అర స్పూను ఇంగువ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఇంగువ కూడా వేసేసుకున్నాను. స్లోగా పెట్టేసి మంటని వేయించేసుకుందామండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుందామండి. నేను దీంట్లోకి శనగ నూనె వేసానండి. శనగ నూనె వేయడం వల్ల వేయగానే పొగలు వచ్చేసి వేడెక్కిపోతూ ఉంటుంది కదా, అందుకనే కాస్త లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. మంచి కలర్లో వేగిపోయినాయి కదండి. ఇక పొయ్యి కట్టేశాను. ఇంకా మన రైస్లోకి ఇవి వేసేసుకొని ఇక కలిపేసుకోవడమేనండి. ఇంకొంచెం నెయ్యి పైన వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం పల్లి నూనె వేసాను కాబట్టి సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. ఫ్లేవర్ అయితే మా ఇంటంతా పట్టేసింది. ఏదో పచ్చడి కలుపుతాం కదా అలా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా కలిపేసుకొని చక్కగా బౌల్లో తీసేసుకొని దేవుడి దగ్గర పెట్టాలనుకోండి, దేవుడి దగ్గర నైవేద్యంగా.
అన్నం తాలింపు కాస్త వేడిగా ఉంది కదండి, కొంచెం వేడిగానే ఉంటుంది. ఈ వేడిగా ఉన్నప్పుడే తినాలి అనుకుంటే వేడిగా పెట్టేసేయచ్చు. లేదు చల్లగా అయిన తర్వాత కూడా టేస్ట్ మారుతుంది, బాగుంటుందండి. పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంది. ఇంకా పిల్లలు కొంచెం కారంగా ఉంది అని అనుకుంటే కాస్త బెల్లాన్ని తురిమి కూడా వేస్తే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పిల్లల కోసం అయితే నేను ఈ విధంగా సర్వ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. గోంగూరతో పులిహోర చేయాలంటే ఈ విధంగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఈ విధంగా తయారు చేసుకొని మనం ఏదైనా ప్రయాణం చేసినా దీన్ని క్యారీ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉందండి. కాస్త ఉప్పు అవన్నీ చూసుకుంటే సరిపోతుంది. చూడండి, సింపుల్గా చేసాను కదా. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.